శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లల పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా సరే నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. మీరు ఫోన్ చేయవలసిన phone number nine one double zero double eight five zero nine five.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. సింహరాశి వారు ఎక్కడున్నా సరే వెంటనే మీ ఇంట్లో ఈ వస్తువు ఉంటే వెంటనే తీసి బయటపడేయండి. లేకపోతే మీ ఇంట్లో కేవలం ఇరవై నాలుగు గంటల్లో చెడు వార్త వినేటువంటి అవకాశం ఉంది. అసలు ఎందుకు ఆ వస్తువుకి అంత ప్రాముఖ్యత, దీనివల్ల కలిగేటువంటి నష్టమేంటి, దీనికి సింహరాశి వారికి ఇక కలిగినటువంటి సంబంధం ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క సింహరాశి వారు రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం చాలా ఎక్కువ. అయితే ఈ యొక్క శ్రావణ మాసంలో వీరి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అంటే వీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. కేవలం వెన్నుపోటు ద్వారా మాత్రమే వీరికి కొన్నిసార్లు ఇక ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసే వారికి మంచి లాభాలు పొందుకునేటువంటి అవకాశం ఉన్నా ఇక తెలియని వ్యక్తులు ఇందులో ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశివారుతో పాటు నక్షత్రాలు కొన్ని ఉంటాయి కదా, ఆ నక్షత్ర వారికి ఇబ్బందులు కలగవచ్చు. పూర్వాషాఢ నక్షత్రం కానీ లేదా పూర్వభాద్ర నక్షత్రాలు ఇలా రెండు మూడు నక్షత్రాల వారికి కలిసి రాకపోవచ్చు. అయితే ఈ యొక్క రాశి వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, గోచార ఫలితాలు తెలుసుకుందాం. ఉద్యోగంలో బదిలీల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదొక షాకింగ్ న్యూస్గా చెప్పవచ్చు. మీకు కొన్ని నెలల వరకు ఈ యొక్క ఉద్యోగ బదిలీలలో ప్రయత్నాలు చేయడం మానుకోండి. దీనివల్ల మీకు ఆనందకరమైనటువంటి ఇక ఇబ్బందులు ఇక ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇక కొన్నిసార్లు మీరు ఉద్యోగ బదిలీ కోసం పెట్టుకున్నట్లయితే ఉద్యోగ బదిలీ జరుగుతుంది. కానీ దాని ద్వారా మీకు కొత్త ఉద్యోగాల్లో వెళ్ళిన చోట మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అలాగే విద్యార్థి విద్యార్థులకు మీరు పై చదువులకు బయటకు వెళ్ళాలి అనుకునేవారు, విదేశాలకు వెళ్ళాలని భావించిన వారికి వీసా సంబంధమైనటువంటి విషయాల్లో కూడా కొన్ని పాటలు కొన్ని ఇబ్బందులు కూడా కలగవచ్చు. అటువంటి విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహనం తయారు చేసేటప్పుడు ద్విచక్ర వాహనాలపై దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. అలాగే దూర ప్రయాణాలు మీకు కొంతవరకు ఇక అనుకూలంగా ఉన్నప్పటికీ కేవలం మీరు ఇక పెద్ద పెద్ద వాహనాల్లో అంటే కారులో కానీ లేదా బస్సులో కానీ ట్రైన్లో కానీ వెళ్ళేటువంటి ప్రయత్నాలు చేయండి. ద్విచక్ర వాహనంపై మీరు వెళ్ళినట్లయితే మీరు వాహన ప్రమాదంకి గురయ్యి మీరు తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ఆచితూచి వివరించడం వల్ల శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే ఈ రాశి వారు ఎక్కడున్నా సరే కొన్ని విషయాల్లో ఇక మరింత అప్రమత్తంగా ఉండాలి. అప్పులు ఇచ్చేటువంటి విషయంలో కానీ తీసుకునేటువంటి విషయంలో కానీ ఎవరికీ కూడా మధ్యవర్తులుగా అస్సలు ఉండకూడదు.
అంతేకాదు, ఈ యొక్క శ్రావణ మాసంలో అందరూ కూడా లక్ష్మీదేవి కటాక్షంతో పాటు లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని కోరుకుంటూ ఉంటాం. అందుకనే చాలామంది దీపారాధనలతో భక్తి శ్రద్ధలతో తాము ఉపవాసాలు ఉంటూ ఎలాగైనా సరే లక్ష్మీ కటాక్షం పొందాలని, ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవాలని ఎంతోమంది కృషి చేస్తూ ఇక పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఆ లక్ష్మీదేవి మాత్రం కొంతమందికి మాత్రమే కటాక్షిస్తుంది. అటువంటి వ్యక్తులు ఎవరు, ఇక మనం చేయవలసినటువంటి పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్నిసార్లు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండేటువంటి కొన్ని వస్తువుల ద్వారా మన ఇంటి నుంచి బయటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. శ్రావణ మాసంలోనే కాదు, ఎప్పటికీ కూడా రాదు అని చెప్పుకోవచ్చు. ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కొంతమంది బయట దొరికేటువంటి వస్తువులు కానీ డబ్బులను కానీ తీసుకొచ్చి ఇంట్లో అసలు విలువైన వస్తువుల పక్కన ఇక భద్రంగా దాచుకుంటూ ఉంటారు. కానీ దానివల్లే మీకు తీవ్రమైనటువంటి నష్టం కలిగేటువంటి అవకాశం ఉంది. ఆ వస్తువులతో ఎవరో ఎంతోమంది చూసి అలాగే పక్కన వెళ్ళేటువంటి శక్తులు కూడా మీ వెనకాల వచ్చేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా మీ ఇంట్లో ఉండేటువంటి వస్తువులు ఏదైనా విరిగిపోయి ఉన్నా, పగిలిపోయిన గాజు వస్తువులు కానీ ఏమున్నా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీకు తీవ్రమైనటువంటి నష్టంతో పాటు ఎక్కడ లేనటువంటి ధన నష్టాన్ని జరగజేస్తుంది. ఇటువంటి ఇబ్బందులు కలిగినప్పుడు లేదా దుష్టశక్తులు ఏమైనా మీ ఇంట్లోకి వచ్చినప్పుడు వీరికి కనిపించబోయేటువంటి లేదా కనిపించేటువంటి సంకేతాలేంటో తెలుసుకుందాం. మర్చిపోకుండా సింహరాశి వారు ఖచ్చితంగా జాగ్రత్తగా వినండి. మీకు ఉన్నట్టుండి అనారోగ్య సమస్యలు రావడం, లేదా మీరు ఇక నిద్రలో ఉలిక్కిపడడం, లేదా పిచ్చి పిచ్చి కలలు రావడం, అసలు నిద్ర లేకపోవడం, ఏ పరిస్థితుల్లోనైనా సరే మానసిక ఒత్తిడి మరింత ఎక్కువగా కావడం, బయట ఉల్లాసంగా ఉండి ఇంట్లోకి అడుగు పెట్టగానే తీవ్రమైనటువంటి ఆందోళన, భార్యాభర్తల మధ్య గొడవలు, చిన్న చిన్న మనస్పర్ధలకే ఇక గొడవలు పెట్టుకోవడం, చేయి చేసుకోవడం, ఇక గొడవలు పడడం, ఇలాంటి ఏం జరిగినా సరే మీపై ఆ యొక్క శక్తి ప్రభావం ఉందనేది చెప్పుకోవచ్చు. అటువంటి క్రమంలో మీరు చాలా జాగ్రత్తగా అటువంటి విరిగిపోయిన వస్తువులు కానీ, బయట నుంచి తీసుకొచ్చినటువంటి విలువైన వస్తువులు కానీ వారిని మార్చి తెచ్చుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. అందువల్ల మీకు శుభ ఫలితాలు పొందుకోవడమే కాదు, ఆకస్మిక ధనలాభం, మీ ఇంట్లో ఉండేటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క పౌర్ణమి లోపు మీరు యొక్క నిమ్మకాయలను పౌర్ణమి రోజున పొద్దున్న తొమ్మిది ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరున్నర గంటల వరకు ఇక మంచి రోజులు, మంచి గడియలు ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఈ యొక్క శక్తివంతమైనటువంటి పౌర్ణమి రోజున ఒక నిమ్మకాయను కోసి అటు ఇటు పసుపు రాసి దాన్ని రెండు గడపల వైపు ఈ యొక్క సింహద్వారానికి అటు ఇటు పెట్టుకోండి. దానివల్ల మీపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోవడమే కాదు, మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. అంతటి అదృష్టాన్ని పొందుకునేటువంటి అదృష్టం ఈ యొక్క సింహరాశి వారికి ఉండబోతుంది. మీపై ఉన్నటువంటి ఎటువంటి నరదిష్టి, నరఘోష, ఎటువంటి ఇబ్బందులు, శక్తులైనా సరే పటాపంచలు కావడం తథ్యమని చెప్పుకోవచ్చు. అలాగే ఒక ఎర్రటి గుడ్డలో ఒక మనం తినేటువంటి యొక్క బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చి ఆ గుమ్మడికాయను ఇక దాంట్లో పెట్టేసి పసుపుతో రాసి శుభ్రంగా కడిగి పసుపును రాసి దాని మీద కుంకుమ బొట్లు పెట్టి ఆ ఎర్రటి కండువ లేదా ఎర్రటి యొక్క కాగితంలో, అంటే మనం తీసుకొచ్చినటువంటి ఆ యొక్క గుడ్డ ముక్కలో కట్టేసి దాన్ని మన యొక్క సింహద్వారానికి ముందుగా మీరు కట్టినట్లయితే మీపై వచ్చినటువంటి నెగిటివ్ ఎనర్జీ కానీ మీపై పడుతున్నటువంటి కళ్ళ దృష్టి కానీ ఏదున్నా సరే వెట్టే వదిలిపోతుంది. అంతేకాదు ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా శ్రావణ మాసంలో కొంతమంది మిమ్మల్ని కిందకి దించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మీ యొక్క సొంత కుటుంబ సభ్యులే మీరు ఎదుగుదలను అస్సలు ఓర్చుకోలేకపోతున్నారు. అటువంటి వారు చేయవలసింది ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు ఇక ఖచ్చితంగా తులసి ఆకును మీ జేబులో కానీ లేదా మీ యొక్క పర్సులో కానీ ఉంచుకున్నట్లయితే మీరు చేపట్టబోయేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించి అందరికీ బుద్ధి చెప్పే విధంగా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అంతేకాదు ఉద్యోగ విషయంలో మీకు మానసిక ఒత్తిడి, అధిక ఒత్తిడి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంతవరకు సమయాన్ని గడపడాన్ని ఇక మీరు ఆస్వాదించండి. దీనివల్ల మీ యొక్క ఒత్తిడి తగ్గడమే కాదు, మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో మీకు తొమ్మిది అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. ఏదైనా అవసరం వచ్చినప్పుడు లేదా అవకాశాలు వచ్చినప్పుడు ఈ యొక్క సంఖ్యను మీరు ఉపయోగించుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకుంటారు. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు జూదంలో కానీ, బెట్టింగ్లలో కానీ, లేదా లాటరీలలో కానీ డబ్బును ఇన్వెస్ట్ చేయడం కానీ, లేదా డబ్బులు వేరే వాళ్ళు ఏదో చెప్పారని మీరు ఇన్వెస్ట్ చేసేటువంటి ప్రయత్నాలు చేయవద్దు. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా ఒక్కసారిగా రోడ్డున పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైతే ఉన్నారో మీ యొక్క భార్యలు కానీ భర్తలు కానీ వారితో అన్యోన్యంగా కొంతవరకు సమయాన్ని కేటాయించడానికి ప్రయత్నించండి. దీనివల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేదా మీ యొక్క బిజినెస్కు, వ్యాపారానికి సంబంధించినటువంటి ఈ యొక్క సలహాలు సూచనలు తీసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.